అగ్రిగోల్డ్ బాధితుల సమస్యలు తీర్చడంలో రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి కరువైందని AgriGold customers and agents welfare association రాష్ట్ర అధ్యక్షులు ఈవి నాయుడు ఆరోపించారు. AgriGold customers and agents welfare association Parvathipuram Manyam జిల్లా శాఖ ఆధ్వర్యంలో సోమవారం స్థానిక మార్కెట్ యార్డు నుండి బెలగాం శివారు వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో 10-20 వేల రూపాయల లోపు డిపాజిట్దారులందరికీ న్యాయం చేస్తానని, 6 నెలల్లో బాధితులందరికీ పూర్తి న్యాయం చేస్తానని తన పాదయాత్రలోనూ ఎన్నికల ప్రచారంలో ప్రతి నియోజకవర్గంలో మాట ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న 20 లక్షల మంది బాధిత కుటుంబాలతో ఓట్లు వేయించుకుని గద్దెనెక్కారని, 5 సంవత్సరాలుగా అగ్రిగోల్డ్ బాధితులకు ఎటువంటి న్యాయం జరగకపోవటం బాధాకరమన్నారు. అగ్రిగోల్డ్ 20 లక్షల మంది బాధితులు ఒకసారి బటన్ నొక్కితే గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుందని హెచ్చరించారు. ఇకనైనా అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో AgriGold customers and agents welfare association Parvathipuram Manyam జిల్లా అధ్యక్షులు గెంబలి శ్రీనివాసరావు, కోశాధికారి Salapa Anantharao, R Adinarayana, Y Govinda, Y Srinu, K Satyarao, Ramarao, Maharana, S Gaurishankar, N Umamaheswararao, B Venkataramana, A Srinivasarao, Tulasi master, B Chakradhar, Chandra తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం తక్షణమే ఇచ్చిన హామీలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అగ్రిగోల్డ్ బాధితులకు అమలు చేయాలి, అమలు చేయాలి. అగ్రిగోల్డ్ బాధితులకు తక్షణమే చెల్లింపులపై న్యాయం చేయాలి. అగ్రిగోల్డ్ బాధితులకు ప్రభుత్వం.
మీడియా మిత్రులకు ముందుగా నమస్కారం. నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లో చిన్న ఖాతాదారులందరికీ న్యాయం చేస్తానని, 6 నెలల్లో అగ్రిగోల్డ్ బాధితులందరికీ పూర్తిగా న్యాయం చేస్తానని ఆ రోజు అడగకనే మాయా సభలకు వచ్చి అలాగే పాదయాత్రలో కూడా అన్ని నియోజకవర్గాల్లో చెప్పడం జరిగింది. మరి నేటికి 5వ సంవత్సరం కూడా పూర్తి కావుతుంది. రేపో ఎల్లుండో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో సుమారు 19 లక్షల మంది అగ్రిగోల్డ్ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా అగ్రిగోల్డ్ అంశం మాట్లాడట్లేదు. ఎమ్మెల్యేలకి, మంత్రులకి, అలాగే కలెక్టర్లకి మేము రిప్రజెంటేషన్ ఇచ్చిన క్రమంలో అగ్రిగోల్డ్ అంశం అయిపోయింది, మేము డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో సుమారు 23,000 ఎకరాల అగ్రిగోల్డ్ కంపెనీ ఆస్తుల్ని అటాచ్మెంట్ చేసుకుని సిఐడి దగ్గర పెట్టుకుని ఈరోజు అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయడంలో ఎందుకు తాత్సారం చేస్తున్నారనే విషయం తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏదైతే గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి మరి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నేను వస్తున్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను, ఇస్తానని చెప్పిన మాయ మాటలను నమ్మి ఈరోజు రాష్ట్రంలో ఉన్న అగ్రిగోల్డ్ బాధితులు 99% ఓట్లేసి గెలిపించుకున్నారు. కానీ నేటికి కూడా ఈ అంశాన్ని ఒక సమస్యగానే విడిచిపెట్టారు తప్ప న్యాయం చేసే పరిస్థితి లేదు. మరి ఏదైతే గత ప్రభుత్వానికి పట్టే గతి ఈ ప్రభుత్వానికి చెల్లించాలా చేయాలనేటువంటి క్వశ్చన్ మార్క్ మేము వేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఈ చివరి గడియలు ఉన్నాయో మీరు ఎన్నో బటన్లు నొక్కున్నారు, మరి మా అగ్రిగోల్డ్ బాధితుల బటన్ ఎప్పుడు నొక్కుతారని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. మరి చివరి గడియల్లో అయినా అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయకపోతే గత ప్రభుత్వానికి పట్టే గతి ఈ ప్రభుత్వం కూడా పడుతుందనే విషయాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో అగ్రిగోల్డ్ బాధితుల యొక్క ర్యాలీ కొనసాగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా అగ్రిగోల్డ్ బాధిత బైక్ ర్యాలీ కొనసాగిస్తూ ఉన్నాం.